మరి బజ్జీలు కారం ఉంటే ఎట్లా మరి? మిర్చీలు
మేము మిర్చిలు తినం.
తినరా? Hi friends, welcome to our channel.
Hi friends.
Hi friends, welcome to our channel. Friends,
చాలా రోజులు అవుతుంది బజ్జీలు చేయక. బజ్జీలు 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 అంటున్నారు. పిల్లలతో ఎన్నిసార్లు అడిగించుకున్నా మంచిది కాదని చెప్పేసి ఇవాళ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే కొంచెం ఎండలు మగ్గినాయి కదా, అంటే తగ్గినాయి కదా ఎండలు, కొంచెం ఎండలు తగ్గినాయి.
అదే
ఒక 2-3 వానలు పడ్డాయి, కొంచెం చల్లగా ఉంది కదా. ఎప్పటి నుంచో బజ్జీలు అంటున్నారు. ఇక ఇలా చేద్దామని అయితే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే కొంచెం పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి.
స్కిప్ చేయకండి ప్లీజ్. స్కిప్ చేసి చాలామంది అయితే స్కిప్ చేసి చూస్తున్నారు, కొంతమంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ బజ్జీలు గింజలు తీసి యాడేయాలి.
ఈ మిర్చి అయితే కొంచెం కారం ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని
కారం ఉన్నాయి, ఈ తెల్లకాయలే కానీ మరి ఇంత కారం ఉన్నాయి ఏంటి
ఇందులో ఈ గింజలు
గింజలా? ఇది జల్లెడ పట్టినవా?
పట్టిన పిండి అయితే జల్లెడ పట్టిన ఫ్రెండ్స్. ఈ ఉండలు ఉండలు ఉంటేనైతే కొంచెం మంచిగా అయితే చేసుకున్నా. ఇంతసేపు ఈ ఇంట్లో పని కూడా గబగబా తొందరగా పూర్తి చేసుకున్నా అనమాట. బోళ్ళు ఇల్లు ఉడిసిన అయిపోయింది మొత్తము. ఇక మా ఆయన అయితే ఈ మిర్చిలో నుంచి గింజలు తీస్తే ఇది మిర్చిలో పెట్టడానికి ధనియాల పొడిను కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా.
ఇది దేనికి?
చింతపండు కూడా వేద్దును, కాకపోతే మా ఆయనకి చింతపండు పడట్లేదు మరి, అందుకని మళ్ళీ దీంట్లో కూడా పులుపు అదే ఇందులో కూడా ఇక అదే యాడ్ చేస్తే బాగుండదు కదా అనేసి ఇట్లయితే చేసిన.
చింతపండు పడట్లేదు, పులుపు పడట్లేదు. టైం అయితే లేదు, టకటక చేయాలి. టకటక చేసేసి
ఇవాళ అయితే ఉండమంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక షిఫ్ట్ చేంజింగ్ కదా రేపు, అందుకని ఇక మళ్ళీ పొద్దున్నే లేచి ఏంది 4ంటికి వస్తాడు, మళ్ళీ 4 గంటలు వండుకుంటేటట్టుంది. ఇక మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ 10:30 11ంటికి మళ్ళీ వెళ్ళాలి. అందుకని ఇక ఉండమంటున్నా. షిఫ్ట్ చేంజింగ్ ఈ ఒక్క షిఫ్టే ఇబ్బంది అవుతుంది అనమాట, అందుకే ఉండమంటున్నా. మరి ఇక ఏం సపోర్ట్ చేయట్లే, పోతా అంటాడు.
పోవాలి ఫ్రెండ్స్. ఇక ఒక్కరోజు ఉన్నా కూడా ఎందుకో డబ్బులు, ఒక్కరోజు లీవ్ పెట్టకుండా పోతేనే డబ్బులు సరిపోవట్లేవు. మళ్ళీ అట్లాంటిది లీవులు పెడితే ఇంకా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని ఒక చిన్న భయం. అందుకొరకే లీవ్ పెట్టాలంటే కూడా భయం వేస్తుంది.
మరి నిద్ర కూడా ఉండాలి కదా ఫ్రెండ్స్, అందుకని అట్లా కూడా నేను ఆలోచించి ఉండమంటున్నా అనమాట. కొంచెం అయితే పసుపు వేసుకుందాము కొద్దిగా కలర్ కొరకు.
ఇవి తీసేసా, ఇవి చాలు.
శనగపిండిలో కొంచెం పసుపు చాలమ్మా, సరిపోతుంది కదా.
చాలే.
ఇంకా కొంచెం కారం. వర్షం పడుతుంది అనుకున్నాము మధ్యాహ్నము, వర్షం లేదు ఏం లేదు.
అయితే ముక్కలు ముక్కలు మామూలుగా ఎవరైనా సరే వీడియోలు ముక్కలు ముక్కలు తీసుకొని ఎడిటింగ్ చేసుకుంటారు, కలుపుకుంటారు కదా. మనం అట్లా ఎడిటింగ్ చేద్దామంటే ఎడిట్ చేసే యాప్ ఏమో ఆ కొత్త ఫోన్లో ఉన్నది. వాటర్ మార్క్ రాకుండా ఫిల్మోరా దాన్ని కొన్నాము.
వాటర్ మార్క్ రాదన్నమాట. ఇప్పుడు దీంట్లో కూడా ఫిల్మోరా ఉందిలే కానీ దీంట్లో కొనలేదు. మళ్ళీ దీంట్లో ఎడిట్ చేయాలంటే వాటర్ మార్క్ వస్తుంది. ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారు, వాటర్ మార్క్ వస్తుంది అన్నయ్య, వాటర్ మార్క్ రాకుంటుంటే బాగుండేది అని అన్నారు కదా.
అవును,
అందుకే నాకు కూడా మంచిగా అనిపించదు వాటర్ మార్క్ తోటి వీడియో అప్లోడ్ చేసుడు అని అంటే అసలు మంచిగా అనిపించదు.
నే వద్దన్నాడు ఫ్రెండ్స్ అప్పటికి, కాకపోతే ఈరోజు వీడియో పెట్టకపోతే ఎట్లా అని నేనే చేసిన అనమాట ఫిల్మర్లోగా, తప్పలేదు.
అందుకే
ఎందుకంటే ఒక్కరోజు వీడియో ఆబ్సెంట్ అయినా కూడా ఇగో ఇప్పుడు ఛానల్ కొత్త ఛానల్లో పెట్టక 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది.
ఇగో ఇలా పెట్టేసరికి కొద్దిగా వ్యూస్ డౌన్ అయినాయి అనమాట. అట్లనే డౌన్ అవుతానే కొద్ది దారిలో పడ్డది మళ్ళీ పాత ఛానల్. మళ్ళీ అట్నే టైమింగ్ ప్రకారం పెట్టుకుంటే పోతే వ్యూస్ వస్తాయి అనేసి నా ఆలోచన అనమాట. ఏ ఒక్క పూట కూడా మిస్ చేయదలుచుకోవట్లే.
అందుకొరకే నేను అనేది ఏంటంటే ఎడిట్ అనేది లేకుండా డైరెక్ట్ వీడియో స్టార్ట్ చేసిన కానీ అయిపోయే వరకు అయితే కొంచెం లెంతీ వీడియో తీస్తున్నాం అన్నమాట, కట్ చేయకుండా. అందుకే ఇక ఒక్క కాడ తీస్తుంటేనే ఇక మీకు కొంతమందికి అనిపిస్తూ ఉండొచ్చు వీడియో స్టార్ట్ చేసిన కాంచి అయిపోయే వరకు ఒక్క కాడనే తీస్తారని. దాని గురించి ఆలోచించి నేను ముక్కలు అనేది లేకుండా లెంతీ వీడియో ఒకటేసారి నాన్ స్టాప్గా వీడియో షూట్ చేస్తానన్నమాట.
కొంచెం జరపమ్మా. ఏమైంది అష్టాచెమ్మ?
మిర్చి ఆడట్లే.
ఇంకా సరిత ఏమంటుందనంటే ఇక ఆ ఫోన్ వచ్చినా కూడా దాంట్లో వద్దు వీడియోలు తీసుడు, ఇక పాత ఫోన్లోనే తీద్దాం వీడియోలు అని అంటా ఉంది.
కొంచెం
నాకెందుకో పాత ఫోనే చాలా నయం అనిపిస్తుంది కొత్త ఫోన్ల కంటే.
పాత ఫోనే బాగుంది, మంచిగా వస్తుంది పాత ఫోన్.
పాత ఫోన్లోనే మంచిగా ఉంది కదా.
కొత్త ఫోన్ అయితే లైట్ ఎత్తుంటే ఇబ్బంది అయిపోతుంది, ఏమేమో అవుతుంది.
కానీ చీకట్లో షూట్ చేసే కాడ లైట్ వేసుకుంటేనేమో ఫ్లాష్ లైట్ కొంచెంసేపు ఉంటుంది, ఆఫ్ అయిపోతుంది. ఏమంటే
నానా దండాలు పడతాను ఫ్రెండ్స్ వీడియోలు తీయడానికి. మెయిన్ ఆ కొత్త ఫోన్ తోటి అయితే, ఈ పాత ఫోన్ తోటి అయితే కొద్దిగా పర్లేదు అనమాట, ఇబ్బంది ఏం లేదు. దాంతో తీయడానికి అయితే ఎంత ఇబ్బంది పడతానో వీడియోస్ తీయడానికి అయితే. మా ఆయన ఫోన్ పట్టుకుంటాడో లేదు, ఇక వాయిస్ వెనక ముందు అవుతుంది, ఇక ఫోన్ ఆడ పడే బుద్ధి అవుతుంది, అంత కోపం వస్తుంది. కానీ ఇక కంట్రోల్ చేసుకుంటాడు అనమాట. కొత్త ఫోన్ కదా, మొన్ననే కొన్నాం.
మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు మంచిగా వీడియో తీయాలి అన్న మంచి ఇంట్రెస్ట్ తోటి వీడియో ఆన్ చేసుకుంటాం.
మూడుతోటి ఆన్ చేస్తాం మంచి మంచి ఇంట్రెస్ట్ తోటి, కానీ మొత్తం పోతుంది.
అట్లా అయిపోయేసరికి ఆ మధ్యలో కొన్ని కొన్ని అప్పుడప్పుడు వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కూడా ఆ ఫోనే. ఏం చూస్తావు
ఇప్పుడు ఓన్లీ మిర్చియేనా మరి ఇంకేమన్నా?
చూడు, నువ్వు అటు పోయి కూర్చుంటే ఆడ కనపడతావు. ఓ బా,
ఓయ్ చా తెగ్గొట్టిన జాగ్రత్త. అయి
మిర్చేనా అంటే ఇంకేం చేస్తావు?
అంటే ఈ పిండి అయితే కొంచెం ఎక్కువ ఉంది మరి, అవి చూడపోతేనేమో 4-5 ఉన్నాయి, ఎక్కువ అయితే లేవన్నమాట. అట్లా ఉల్లిగడ్డలు రెండే ఉన్నాయి మరి, బజారు పోయి ఉల్లిగడ్డలు తెమ్మని చెప్పినా నేను, తేనే తేలే.
మిర్చి బజ్జీలు రెండైతే చాలు, కొంచెమే వెలిగిద్ది కానీ రెండు చాలు.
మిలిగిద్ది కాదే, మిగిలిద్ది.
ఏ ఇలా పడుతుంది వాటర్.
జోరు జోరు కావాలి.
జోరు జోరు కావాలా? సరే
పెద్దోడు ఒకసారి అటు పోయి వీడియోలో చెల్లబడుతుందో చూసిరాపో. ఓ రిచ్ నువ్వు కాదు, మళ్ళీ రిచ్ ఎక్కడా అని అడుగుతారు కదా కొంతమంది, నీ ఫ్రెండ్స్ అడుగుతారు మళ్ళా.
మిర్చి ఏం పడట్లే అసలు,
అసలు కనపడట్లే కదా అనుకున్నా నేను, అందుకే డౌట్ వచ్చింది, అందుకే నేను నిన్ను చూసి రమ్మన్నది.
ఇటు రావాలా ఇక్కడ. ఇప్పుడు తలకాయ పడుతుందా?
పడుతుంది.
ఎందుకంటే ఫ్రెండ్స్ సగం వరకే పడతాం, మళ్ళీ అట్లా కూడా ఇబ్బంది, అందుకని పూర్తిగా పడుతుందా అని అడుగుతాను.
జోరైందా?
కాలేలే ఇగో మంచిగా చాలా అమ్మ ఇట్లా
ఏ వాటర్ పోయి కలపాలి, ఇంకా కలపాలి, కొంచెం జోరుతో కలపాలి, కొంచెంసేపు నానబెట్టాలి.
ఇంకా కలపాలా, కొద్దిసేపు నానబెట్టాలి.
నానబెడితే ఉబ్బుతుంది మళ్ళీ పిండి.
అవును
ఇంత జోరు చేసినావా?
ఈ గింజలు మొత్తం తీసేసినా కూడా కారం ఉంటాయి, ఏందో ఏమో ఈ మిరపకాయలు.
కారం ఉంటే నువ్వు ఎక్కువ మిర్చి అయితే తినొద్దు, అర్థమైందా?
నేను తినకపోతే మరి ఎవరు ఇప్పుడు ఇవన్నీ?
ఎక్కువ తినొద్దు, మంట మండుతుంది మరి. అవి బాగా కారం ఉన్నాయి.
నువ్వు తినాలి.
కూరలు అయితేనే కారం ఉన్నాయంటే ఇక వాటితోటి మిర్చి బజ్జీలు చేస్తాను, ఇంకెంత కారం ఉండాలి చెప్పండి మీరే
మరి ఇట్లా బజ్జీలు బజ్జీలు అన్నప్పుడు అంటూనే ఉన్నారులే, తప్పు నాదేలే. బయటికి పోయినప్పుడు బజ్జి మిర్చి తెచ్చినా బాగుండేది.
కదా. ఇక ఉల్లిగడ్డలు అయితే అవి కూడా అయిపోయినాయి. అయ్యో రెండు ఉన్నాయి, అవి కూడా చేస్తాను అనమాట పకోడీలాగా.
వాటర్ తాగొచ్చా?
మళ్ళీ కొంచెం పిండి మిగిలితే అవి అందులో అమ్మా
తాగు ఎల్లయ్.
ఎందులో?
అవి పంపు నీళ్ళు, మినరల్ వాటర్ కాదు.
పంపు నీళ్ళు నాకొద్దు,
మళ్ళీ ఏమో పకోడీ అదేంది బూందీ లాగా పోద్దాం అనుకున్నా పిండి.
బూందీ వద్దు. రెండు ఉల్లిగడ్డలు ఉన్నాయి అన్నావుగా,
ఉన్నాయి పోత్తా, అది కూడా చేస్తా, పకోడీ చేస్తా. పిండి మిగులుతుంది, మిగిలితే అది చేస్తా, బూందీ చేస్తా.
పకోడీ.
మరి ఇప్పుడు
నీ బుంది చాలా ఉన్నాయి.
వీడియో ఎడిట్ చేసే యాప్లు మరి ఇలానే కొనుక్కుంటే అయిపోతుంది మళ్ళీ. ఆ కొత్త ఫోన్లు ఎందుకు మరిగా?
అదే చూద్దాం,
మళ్ళీ ఇప్పుడైతే ఆ ఫోన్ మళ్ళీ రిపేర్కి ఇచ్చాం కదా, అది వచ్చాక మళ్ళీ మంచిగా ఓకే, ఇబ్బంది లేకుండా మళ్ళీ మంచిగా వీడియో షూట్ అయితే ఓకే.
అదే చూడాలా.
లేదు అని మళ్ళీ యథావిధిగా అట్నే అయిందనుకో, నేలకేసి కొట్టుడే కదా దాన్ని. పోతే పోయిన డబ్బులు చేసేదేం లేదు మస్తు.
డాడీ సెల్లులకి గిన్నెలు వస్తాయి అన్నారు కదా, సెల్లులలో ఎత్తే గిన్నెలు మంచిగా వస్తాయి,
నీ తర్వాత నేను మంచిగా అంటే
<laughs>
మంచిగా వస్తాయి. పలిగిన ఫోన్ ఎత్తే
చాలా ఇట్లా
చాలు. మళ్ళీ ఒకసారి మళ్ళీ కలపాలి.
మళ్ళీ ఎందుకు కలపాలా?
మళ్ళీ ముంచేసేటప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి. ఇప్పుడు నానబెట్టిన తర్వాత కొంచెం మూత పెట్టి పక్కకు పెట్టాలి.
ఇది పెట్టుదాం పైన.
కొంచెం జీలకర్ర అయిపోయినావా?
ఓ మర్చిపోయినరా, తేపమ్మ.
జీలకర్ర ఉందా? ఉందా జీలకర్ర?
జీలకర్ర ఉంది ఉంది ఉంది.
ఓమ కాదు జీలకర్ర.
ఓమేసుకున్నా కొద్దిగా నష్టం ఏం లేదు,
ఓమ జీలకర్ర వేస్తారు మొత్తానికైతే.
ఓమే కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
జోరు జోరు ఉంది.
అమ్మ సోడా ఉప్పు గిట్లా కనబడుతుందా చూడమ్మాడా?
సోడా ఉప్పు వేయలే.
వేయలేదమ్మా, మర్చిపోయినా.
సోడా ఉప్పు అయిపోతే ఆడ ఉబ్బుతాయి, వేసింది వేసినట్టు అట్నే అతుక్కపోయి ఉంటుంది.
అందుకే
సోడా ఇప్పుడు వేయొద్దు,
ఇప్పుడు
ఇప్పుడు వేయొద్దు.
ఎప్పుడు వేయాలి మరి?
ఇదైతే నేను జీర్ణ, నువ్వు పెడతావా?
అది పెట్టు ఇటు. అది సోడా ఉప్పు పట్టుకురా పో.
ఎన్ని నిమిషాలు వచ్చింది చూడు పోమ్మా.
ఏ సోడా?
సోడా ఉప్పు చిన్న డబ్బా, తెల్ల డబ్బా ఉంటుంది, అది పైన ఉంటుంది అనమాట. అది కనబడుతుందో కనబడదో దీనికి.
ఏందయ్యి?
జీలకర్ర.
జీలకర్ర కాదది, జీలకర్ర కాదది,
ఏమంటారు దీన్ని మరి?
ఓమంటారు.
ఓమా.
ఓమా అది కాదు తల్లి,
వెరీ గుడ్. ఓమా ప్యాకెట్ కూడా తేపో, కొద్దిగా వేద్దాం, ఎందుకన్నా మంచి వేసుకోవాలమ్మా ఓమా, జీర్ణం అవుతుంది.
ఎన్ని ఎత్తావు దానికన్నా మమ్మీ చూసుకుంటుంది ఇంట్లో పోయినప్పుడు.
తర్వాత వేస్తలే మరిగా. సోడా ఉప్పు నీకు అందరు కానీ అది ఓమ ప్యాకెట్ కొంచెం పట్టుకురా.
ఏదని చెప్తాడు.
ఫ్రిడ్జ్ మీద ఉంది. చాలే అమ్మయ్య, అది కూడా లేదు, ఎక్కువ అయిపోయింది
వేయొచ్చు గింత.
కంప్లీట్. ఇక పిండి అయితే కలుపుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇక
నీ పెట్టుడు కూడా అయిపోతుంది. వీడియో కట్ చేయకుండా చేద్దాం అనిపిస్తుందిలే కానీ ఇక కాదులే, కట్ చేయాలి ఇక కంపల్సరీ.
ఓమెత్తురానే.
కొంచెం తుమ్మొస్తుంది నాకు.
అయిపోయిందా మొత్తం అయితే?
ఓకే ఫ్రెండ్స్, ఇక అయిపోయింది అనమాట. మంచిగా పిండి అయితే నానింది కూడా. ఇప్పుడైతే చేసేస్తాము మిర్చి.
నేనైతే కరెక్ట్ మసాలా ఆడికాడికి కలిపినావుగా, మసాలా కూడా కంప్లీట్ అయిపోయింది.
కరెక్ట్గా అయితే కలిపిన. ఇప్పుడైతే ఫ్రెండ్స్ వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాం అనమాట.
అయితే ఈ వీడియో కూడా ముక్కలు అంటే కట్ చేసి మామూలుగా కట్ చేసే వరకే, మిర్చి కట్ చేసే వరకే పెడదాం అనుకున్నాం కానీ ఇక వద్దులే అని చెప్పేసి మొత్తం అయితే ఉంచాము. కొంతమంది అడుగుతున్నారు మీరు వీడియో ఎట్లా తీసింది అట్లా అప్లోడ్ చేయండి, కట్ చేయకండి, మేము ఎందుకు అట్లా చూసే వాళ్ళని చూస్తున్నాం కదా అని అంటున్నారు. ఇంకా అదొక్కటి ఇక దృష్టిలో పెట్టుకొని అయితే వీడియో అయితే ముక్కలు ముక్కలు కట్ చేయకుండా డైరెక్ట్ అయితే షూట్ చేసి అయితే అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు ఈ వీడియోలో ఎంత ఎక్కువైంది కాబట్టి దీంతో అయితే ఎండ్ చేస్తాము. మళ్ళీ బజ్జీలు చేసేది ఉన్న పిల్లలు తినేది అయితే ఒక వీడియో అయితే వ్లాగ్ మళ్ళీ ఒకటి అయితే చేస్తామన్నమాట. ఇంకా ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాము. పైగా చేద్దాం బజ్జీలు చేసేసి అయితే దాన్ని ఇంకో వ్లాగ్గా షూట్ చేద్దాం.
ఓకే మరి, ఓకే Friends, bye.